హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి.
ఇవాళ పప్పు ఉడకపెట్టకుండా సాంబార్ చేశానండి. ఎలా చేశానో చెప్పనా?
చెప్తానండి. నేను సాంబార్ అప్పటికప్పుడు తినాలనిపిస్తే ఏం చేయాలో అర్థం కాక ఫస్టు ఆలోచించేదాన్ని. తర్వాత నాకు ఈ మంచి ఐడియా వచ్చిందండి. ఇప్పుడు కాదు, చాలా సంవత్సరాల నుంచి నేను ఇదే చేస్తున్నాను. ఏం చేస్తానంటే కందులు కానీ, నేను ఇప్పుడు కందులు చేస్తున్నాను, కానీ కందులు కానీ కందిపప్పు కానీ దోరగా వేయించుకొని చక్కగా చల్లారి పెట్టుకొని ఇలా పౌడర్ చేసుకుని అట్టే పెట్టుకున్నాం అనుకోండి, పప్పు ఉడికించుకోకపోయినా వాళ్ళ సాంబార్ తినాలంటే ఇన్స్టెంట్గా చేసుకుని తినేయచ్చు. మన దగ్గర కూరగాయలు ఎప్పుడూ రెడీగానే ఉంటాయి కదా. ఆ కూరగాయ ముక్కలన్నీ ఉడకపెట్టేసుకొని చక్కగా దానిలోకి చింతపండు పులుపు వేసుకుని మనకు కావాల్సిన సాంబార్ పొడి, ధనియాల పొడి, జీలకర్ర పొడి ఏమైతే అవి
చేసుకోవచ్చు.
మనం పప్పుచారులా కూడా చేసుకోవచ్చు. సాంబార్ పొడి లేకపోయినా కూడా పప్పుచారులా కూడా చేసుకొని చక్కగా లాస్ట్లో ఈ పౌడర్ ఉంది కదా, ఈ పౌడర్ని వాటర్లో కలిపి ఒక 2-3 స్పూన్లు తీసుకొని వాటర్లో చక్కగా కలుపుకుని శనగపిండి పెట్టుకుంటాం కదా కూరల్లో, అలా పెట్టుకొని దగ్గర వరకు ఒక 5 నిమిషాల వరకు ఉడికించుకున్నామంటే రెస్టారెంట్ స్టైల్లో ఉండేలాగా చిక్కటి సాంబార్ రెడీ అయిపోతుందండి. టేస్టీగా కూడా ఉంటుంది. ఎందుకంటే పప్పు కానీ కందులు కానీ ముందు దోరగా వేయిస్తాం కదా, ఆ వేయించిన పప్పు పౌడర్ తోటి చేసుకుంటే ఇలాగా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి.
మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you.